కదా కడుగుతావు ఇప్పుడు?
పట్టుకున్నా.
కడుగుతావా? ఎడ కడుగుతావు?
కడగొద్దా మరి?
ఎడ కడుగుతావు?
ముఖం కడగందే తింటా బువ్వ?
ఏ అమ్మ, ఇప్పుడు ఎందుకు తింటా? టిఫిన్ చేస్తా పొద్దుగాల.
నువ్వు ముఖం కడుగుతావా కడగవా?
కడుగుతా.
మరి ఇది కూడా అంతే, లొట్లు కడుక్కోవాలి, శుభ్రంగా ఉంటేనే కళ్ళు.
మరి ఆడ ఆడ కూడా కడుగుతావా?
ఇంకా ఆడేడా? ఆడనా? ఆడ ఆడ ఎప్పుడు అప్పుడే రా సాపు. ఆమెతో కాదు చేయాలి అది.
ఎవరితో? ఆడవాళ్ళతో మాట్లాడుతావు, మొగలతో మాట్లాడినట్టుంది నువ్వు.
ఏ మగ నీ దగ్గర ఏముంది?
దాదా ఎడగడుగుతావు?
అది ఉందా నీ దగ్గర ఏముంది
ఇదా నా దగ్గర, నీ దగ్గర ఉన్నది నా దగ్గర ఉంటుంది.
మరి?
ఏంటి
అయిపోయి వాళ్ళకు మా మన దగ్గర ఉందా? ఆమె దగ్గర ఉందా?
ఏంటి ఆమె దగ్గర
ఉండదు, ఉండదు ఆమె దగ్గర.
ఉండదా?
అందుకే ఆమెతో మనం ఇది చేయాలి.
ఏమైనా చేస్తావు నాయన, నీది నడుస్తు నీది నడుస్తుంది.
అదే ఇదేం పాపము, నాదే ఉంది నడువా, లోకం మీద ముచ్చటే
ఇక్కడ అక్కడ రేవంత్ రెడ్డి నడుస్తుంది, ఇక్కడ నీది నడుస్తుంది.
అంతే ఉన్నట్టుంది.
ఏడ ఇంతకు ఎడగడగాలి?
ఇదిగో ఇక్కడ పోతున్నాను
దా మరి రా, నాకేం తెలవదా? నువ్వేం చూప ఏం చూపిస్తావో ఏమో.
చిన్న వెనక చూసి
కళ్ళు నిజంగా ఏ ఆడది ఆయన కూడా మంచిగా కనపడదు. ఇంకోటి మొన్న నీ కాడ కాకుండా మన వాళ్ళ కాడ తీసుకోను కదా,
ఆ పక్కన దగ్గర
ఎందుకో అనిపించలే. కాకపోతే అది క్యాన్ వలిగింది,
చాలా గ్యాప్ ఎక్కువైంది, దానికి రంధ్రం పెట్టలే ఆడు.
గ్యాప్ ఎక్కువ. ఏ ఈయన కన్నా తీసుకున్నా.
అదే ఆ కర్రోడు అవతల పక్కన
ఏ కర్రోడు.
ఇక్కడ ఇక్కడ
ఇప్పుడు వాళ్ళకన్నా ఒప్పుకున్నావా మొత్తం మాకేనా?
ఒక్కరు కొట్టుకున్నా కానీ ఇక ఒకటి ఉంది చూద్దాం అటు రాకుంటే.
ఇవే నల్లొట్లు కడిగేది.
ఇది
ఎన్న కడుగుతాడు. మీ బోర్ కూడా చిన్న వస్తుందా?
బంద్ అవుతుంది, నీళ్ళు పీకపోయినాయి, నీళ్ళు పీకపోయినాయి.